నేను చేయుచున్న భక్తి ఎవరికి కనపడటం లేదా? ఎందుకు నా భక్తిని అర్థం చేసుకోలేకపోతున్నారు? చాలామంది ఎందుకు నన్ను భక్తిహీనుడిగా అర్థం చేసుకుంటున్నారు? నా భక్తి ఎవరికి అర్థం కాలేదా? దేవుని ఎదుట నేను చేస్తున్నటువంటి భక్తిని, నేను సలుపుతున్నటువంటి భక్తి పారవశ్యాన్ని, నేను చేయుచున్నటువంటి త్యాగాన్ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదేంటి? ఎంత పరిశుద్ధంగా దేవుని ఎదుట నేను బ్రతుకుతున్నానో, నా దేవుని ఎదుట ఉన్న భక్తిని ఎవరికి అర్థం కాదా అని ఆరోపణలు చేయకు, అని బాధపడకు. ఎవరు చూడటం లేదే అని ఆలోచించకు. ఎందుకనగా భక్తి భగవంతునికి నీకు మధ్యలో ఉన్నదే కానీ నీకును నీ తోటి భక్తుల మధ్యలో ఉన్నది కాదు, నీకును లోకమునకు మధ్యలో ఉన్నది కాదు. కనుక భక్తి యొక్క సారమేంటో, భక్తి యొక్క పరిశుద్ధత ఏంటో దేవునికి మాత్రమే తెలుసు. కొందరు భక్తిపరులుగా కనబడతారు, కానీ వారు శక్తిహీనులే, దాని శక్తిని ఆశ్రయించలేని వారే. గనుక నువ్వు చేయుచున్న భక్తిని లోకము గమనించకపోయినా, లోకము చూడకపోయినా భగవంతుడు చూస్తున్నాడు. ఏ దేవునికి నువ్వు భక్తి సలుపుతున్నావో ఆ దేవుడు నిన్ను చూస్తున్నాడు. అనగా ఏకదేవుడు, నిజమైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. ఆ దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడు కాబట్టి నీ భక్తి ఆయన ఎదుటనే ప్రదర్శించు, మనుషుల ఎదుట కాదు. మనుషుల ఎదుట భక్తి ప్రదర్శిస్తే అది మరో భక్తి అనుకుంటారు. మనుషుల ఎదుట నీ భక్తిలో ఉన్నటువంటి శక్తిని ప్రదర్శించటానికి ప్రయత్నం చేస్తే అది భక్తిహీనులు అర్థం చేసుకోలేరు. కాబట్టి ఆరోపణలు మానేద్దాం. ఇలాగూ రాయబడి ఉన్నది మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 16, 17 వచనాలు. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. నీవు భయభక్తులు కలిగి ఆయన సముఖమునందు ఆయన నామమును స్మరించుచున్న నీ గురించి, నీ భక్తిని గురించి ఎవరూ అనుకోవడం లేదా? స్వర్ణాక్షరాలతో పరలోకమందే ఆయన సముఖమునందు ఒక జ్ఞాపకార్థ గ్రంథమునందు నీ భక్తిని రాయబడుతూ ఉన్నదని నీకు తెలియదా?
ఉదయం లేచింది మొదలుకొని రాత్రి వరకు కూడా నీవు చేయుచున్న ప్రతి భక్తి కార్యాన్ని ఆయన లిఖించుచున్నాడు. ఎంత గొప్పతనం! ఈ లోకపు గ్రంథాలైన చెదలు పడతాయేమో అని కానీ ఈ లోకపు గ్రంథాలు ఒకనాడు లయమైపోతాయేమో భూమితో పాటు. కానీ పరలోకమందున్న ఈ గ్రంథం ఎన్నటికీ తుప్పు పట్టదు, ఎన్నటికీ అది లయమైపోదు. ఆ గ్రంథంలో నీవు చేసే నీ మాటలు అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయని స్వయాన నీ దేవుడే చెబుతున్నాడు. గనుక నీకెందుకు భయం? ఈరోజు చక్కగా భక్తి కనపరచాలని ఆశ కలిగి ఉన్నావా? Note this point. నీ భక్తిని పరలోకమందు రాస్తున్నారనేది గుర్తుపెట్టుకో. రాయిచున్నవారు దేవుని దూతలు, రాయబడుచున్నది దేవుని సముఖమున, రాస్తున్నది జ్ఞాపకార్థ గ్రంథంలో, చెదిరిపోయే గ్రంథం కాదు. నీవు చేసిన భక్తిని ఎగ్జాక్ట్గా రాయగలిగేవారు. లోకంలో ఉన్న మనుషులు అర్థం చేసుకోకపోవచ్చు నీ భక్తిని, పరలోకమందున్న దేవుడు అర్థం చేసుకునేవాడు. అందుకనే నీ భక్తిని గుర్చి, నీ స్మరణను గుర్చి, ఆయన నామస్మరణలో ఉన్న ఆ యొక్క శక్తిని ఆయన రాస్తున్నాడు. గనుక నీ భక్తి ఏదైనా ప్రదర్శించదలిచితే అది ప్రభు ఎదుట ప్రదర్శించటానికి ప్రయత్నం చేయి. దేవుడే నీ భక్తికి ఆధారం. దేవుడే నీ భక్తిని గమనించుచున్నవాడు. దేవుడే నీ భక్తిని జ్ఞాపకార్థంగా ఉంచేవాడు. ఒకనాడు నువ్వు చేసిన క్రియలు, నీ మాటలు, ఆయన ఎదుట నువ్వు చేసిన నామస్మరణం అవన్నీ కూడా రాయబడతాయి. ఆయనకు చేసిన వందనం, ఆయనకు చేసిన నమస్కారం, ఆయన ఎదుట నువ్వు చేసిన నీతి క్రియలు, భక్తి కార్యాలు, ఆయనను గూర్చి ప్రకటించిన కార్యాలు, కీర్తించిన విషయాలు అన్నీ చక్కగా రాయబడతాయి. మనసారా రాయబడినటువంటి ఆ మాటలు మాటలే కాదు, అవి జీవార్థమైనవి కూడా. అవి దేవుని ఎదుట సువాసన గల హోమముగా కనబడుతూ ఉన్నాయి. గనుక భయపడకు. దారిన వెళ్తుండగా మనకు తెలిసిన మంచి పూల వైపు మాత్రమే మనం చూస్తాం. కానీ కనబడకపోయినా కొన్ని పరిమళిస్తూ ఉంటాయి. వాటి వాసన మాత్రమే మనం గమనిస్తూ ఉంటాం. అట్టి అమూల్యమైనటువంటి కంటికి కనబడకపోయినా మన యొక్క మనస్సుకు సంతృప్తిని కలిగించే సువాసన వెదజల్లేటటువంటి మొక్కలు, పూలు, వాటి వలె మనము కనబడకపోయినా మన భక్తిని ప్రదర్శిద్దాం. దేవుడు నీ భక్తిని, నీ స్మరణను, ఆయనను గూర్చిన నీ కార్యములను జ్ఞాపకార్థముగా ఒక గ్రంథములో ఆయన సముఖమందు రాయబడుతుంది అంటే ఎంత ధన్యత, ఎంత గొప్పతనం. ఈరోజు ఇదే నీ భక్తికి ధైర్యాన్ని పుట్టించేది. ఇదే నీ భక్తికి ఆధారము కావాలి. ఇదే నీ భక్తిని మరింత ముందుకు తీసుకుని పోయేది.
సర్వసాధారణంగా మన బలహీనతను బట్టి మనము ఆలోచన చేసేది ఏంటంటే, ఇతరులు నా భక్తిని అర్థం చేసుకోవాలి అని అనుకుంటారు. వద్దు. అలా చేస్తున్నావంటే నీ పన్నీటిని నేలపాలు చేసుకుంటున్నావు. నీ అమూల్యమైనటువంటి నీ సుగంధ ద్రవ్యములను పందుల మధ్యలో పడవేస్తున్నావు. అమూల్యమైన నీ రత్నములను అవి మురికి కాలువలో పడవేస్తున్నావని అర్థం. ఇలాంటి వ్యర్థమైన పని చేయకు. నీ భక్తి భీకరముగాను, సువాసనగాను, గంభీరముగాను, ధైర్యముగాను దేవుని ఎదుట ఉంచుకో. అవి పరిమళిస్తాయి, అవి విలువనిస్తాయి, ఒకనాడు జ్ఞాపకార్థంగా మిగిలిపోతాయి. ధైర్యంతో ముందడుగు వేయి. దేవుడు నీకు తోడయుండునుగాక. ఇట్టి మాటల చేత దేవుడు మనల్ని ఆదరించునుగాక. ప్రియతండ్రి స్తోత్రం. మాటలను దీవించండి, వినవారి హృదయాల్లో కార్యం చేయండి. మీ నామమును స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.